మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లా దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 ఫిబ్రవరి 26వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము 1 సమూయేలు 22వ అధ్యాయము 23వ వచనము. నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉందువు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు తన బాహువులో భద్రముగా కాపాడువాడు. ఆయన వద్ద సురక్షితముగా నివసిస్తే మనకి ఏ మేలు కొదువ ఉండదు. దేవుని మాట వినేవారముగా ఉంటే ఆయన నిరంతరము మనతో పాటు ఉంటానని వాగ్దానం ఇస్తున్నారు. అయితే మనం నమ్మదగిన వారముగా నీతివంతమైన ప్రవర్తన కలిగి ఉండాలి. అప్పుడే మనలో ఏ భయము ఉండదు. మనం అసలు దేనికి భయపడాలి? ఆయన రక్తంలో కడుగబడిన వారముగా, ఆయన రక్తముతో కొనబడిన వారముగా మనము సురక్షితముగా ఉన్నామని విశ్వాసంలో కొనసాగితే ఏ భయము ఉండదు, దిగులు ఉండదు. ఆయన సన్నిధిని కలిగి ఉండే మనల్ని ఏ భయము ఆవరించదు. అలాగే ఆయన బాహువుతో భద్రముగా ఉండే ధన్యతను కలిగి ఉందుము. ఈ వాక్య వాగ్దానం ద్వారా ఎల్లవేళలా ఆయన సన్నిధిని కలిగి ఉండి సైన్యములకు అధిపతి యొక్క దేవుని యొక్క చెంతకు చేరి పరిశుద్ధాత్మలో ధైర్యంతో సురక్షితముగా భద్రముగా నివసించే భాగ్యములను త్రియేక దేవుడు మనెల్లరికూ దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి. భయపడుటెందుకు బైబిలు నందున నయమగు వాగ్దానంబులు కలవు. భయపడకుడనిడి పలుకులు నీకు జయము గలుగ 365 గలవు ఏడాది పొడుగున. భయపడకు నిరాశ పడకు మెందునా. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి.
మదని సని.